హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడి గంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శివకి ఆపరేషన్ చేయాలంట, అందుకోసం ముప్పై వేలు ఖర్చు అవుతుందంట అంటూ సుమతి అక్కకు చెప్పుకుంటూ బాధపడుతుంది. ఇక మీనా ఆపరేషన్ చేస్తే తగ్గడానికి కనీసం రెండు మూడు నెలల టైం పడుతుంది, ఇప్పుడు ఆపరేషన్కి డబ్బులు ఎలా కట్టాలి అంటూ బాధపడతారు. ఇక ఇంట్లో పన్నెండు వేలు ఉన్నాయి, ఇంకా కావాలి కదా అంటూ వాళ్ళ అమ్మ చెప్తుంది. ఇక మీనా తన పూల షాప్కు వచ్చిన ఆదాయం ఆరు వేలు ఉంటాయి, మొత్తం పోగా పన్నెండు వేలు కట్టాలి, ఇక అది ఎలా కట్టాలి అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు సుమతి బావని అడగమని చెప్తుంది. దాంతో మీనా బయటికి వచ్చి బాలుకి చాలాసార్లు ఫోన్ చేస్తుంది. కానీ బాలు అస్సలు ఫోన్ లిఫ్ట్ చేయడు, ఎందుకంటే తనకు తెలుసు కాబట్టి. అప్పుడు రాజేష్, ఏరా ఏదైనా అర్జెంటు పని మీద ఫోన్ చేస్తుందేమోరా, ఓసారి మాట్లాడరా అంటాడు. ఇక బాలు నిన్న వాడిని చూడడానికి వెళ్ళలేదని ఇంట్లో గొడవ జరిగింది, ఇప్పుడు మళ్ళీ దాని గురించి తిట్టడానికే ఫోన్ చేస్తుందేమో అంటాడు. ఇక మీనా నిరాశతో హాస్పిటల్ లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పుడు సుమతి, ఏమైందక్క, బావ ఇస్తానని చెప్పాడా అంటుంది. ఇక మీనా, ఆయన కారు డ్రైవింగ్లో ఉన్నాడేమో, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటుంది. ఇక సుమతి, పోనీ మీ మామయ్య గారిని అడుగుతావా అంటుంది. కానీ వాళ్ళమ్మ వద్దని చెప్తుంది, ఎందుకంటే ప్రభావతి గురించి తెలుసు కాబట్టి. ఇక మీనా వాళ్ళ అమ్మ మీనా తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసి అడుగుతారు. కానీ ఎవ్వరు కూడా డబ్బులు లేవని చెప్తారు. దాంతో మీనా డాక్టర్ని కలుస్తుంది. శివ మా తమ్ముడు ఆపరేషన్కి ముప్పై వేలు కట్టాలని చెప్పారట, కానీ మా దగ్గర పద్దెనిమిది వేలు మాత్రమే ఉన్నాయి, ఇంకా పన్నెండు వేలు తక్కువగా ఉన్నాయి. మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా ఎక్కడ డబ్బులు దొరకడం లేదు, ఏం చేయాలో కూడా మాకు అర్థం కావడం లేదు. ప్లీజ్ డాక్టర్, ఇప్పుడు మా దగ్గర ఉన్న డబ్బులు తీసుకొని ఆపరేషన్ చేయండి, మిగతా డబ్బులు రెండు మూడు రోజులలో ఇస్తామంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ఇక డాక్టర్, నీ బాధ నాకు అర్థమవుతుందమ్మా, ఇంతకు మీరేం చేస్తారు అంటాడు. ఇక మీనా, నేను ఓ పూల షాప్ పెట్టుకున్నాను, మా ఆయన కారు డ్రైవర్ అంటూ చాలా బాధపడుతుంది. ఇక డాక్టర్, ఇక్కడ బిల్లు ఇన్స్టాల్మెంట్లో డబ్బులు కట్టే అవకాశం ఉంది, నేను ఆపరేషన్ చేస్తాను, మీరేం భయపడకండి అంటూ ధైర్యం అయితే చెప్తాడు. అప్పుడు మీనా, మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా ఎవ్వరు కూడా మాకు డబ్బులు ఇవ్వలేదు, మీరు ఒక దేవుడులా మాకు సహాయం చేస్తున్నారు అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు డాక్టర్, మీ తమ్ముడు చదువుకుంటున్నాడా అంటాడు. ఇక మీనా, అవును, ఇప్పుడు తనకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎలా రాస్తాడో ఏంటో అంటూ బాధపడుతుంది. అప్పుడు డాక్టర్, మీ తమ్ముడు బైక్ మీద నుండి కింద పడితే తగిలిన దెబ్బ కాదమ్మా అది, ఎవరితోనో అతను గొడవ పడ్డాడు, వాళ్ళు తన చెయ్యి పట్టుకుని గట్టిగా విరిచారు, అందుకే ఆ ప్లేస్లో బోను విరిగింది అని డాక్టర్ అయితే చెప్తాడు. ఇక ఆ మాటకి మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తర్వాత డాక్టర్ శివకి ఆపరేషన్ అయితే చేస్తాడు. కానీ మీనా మాత్రం డల్గానే ఉంటుంది. అప్పుడు వాళ్ళమ్మ, ఎందుకమ్మా అలా ఉన్నావు అంటుంది. ఇక మీనా, నిజం చెప్పు, నువ్వు బైక్ మీద నుండి పడిపోలేదని నాకు బాగా తెలుసు అంటుంది. ఇక శివ, నేను నిజంగా ఫ్రెండ్ బైక్ మీద నుండి పడ్డాను అంటూ అబద్ధమైతే చెప్తాడు. ఇక మీనా, ఎవరా ఫ్రెండు, అసలు అతనెవరు చెప్పు అంటుంది. ఇక శివ, నీకు తెలియదు అని చెప్తాడు. అప్పుడు మీనా, అయితే అతనికి ఓసారి ఫోన్ చేసి తన బైక్ని తీసుకురమ్మని చెప్పు, అది ఎలా ఉందో నేను కూడా చూడాలి కదా, లేదా నెంబరివ్వు అంటూ చాలా కోపం చేస్తుంది మీనా. ఇక వాళ్ళమ్మనేమో ఆపరేషన్ అయిన పిల్లని పట్టుకొని ఇలా అడుగుతున్నావేటి, ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం అంటుంది. ఇక మీనా చాలా కోపం చేయడంతో అప్పుడు శివ, నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను కదా, అది గుణ కంపెనీలో చేస్తున్నాను, అతను చాలా మారిపోయాడు, ఫైనాన్స్ కంపెనీ పెట్టుకున్నాడు, దాంట్లోనే నేను పనిచేస్తున్నాను, ఎవరైనా టైంకి వడ్డీ కట్టకపోతే నేను వెళ్ళి వసూలు చేస్తున్నాను అని తనైతే చెప్తాడు. ఇక ఎందుకురా వాడి కంపెనీలో చేరావు అంటూ కోపం చేస్తారు వాళ్ళు. అప్పుడు శివ, బావ ఫ్రెండ్ రాజేష్ కూడా గుణ దగ్గర డబ్బులు తీసుకున్నాడు, వడ్డీ కట్టలేదు, అడిగినందుకు గొడవ పెట్టుకున్నాడు. ఆ గొడవ జరుగుతున్నప్పుడు అక్కడికి బాలుబావ వచ్చాడు. తన ఫ్రెండ్తో నేను గొడవ పడుతున్నాను అని వాడికి సపోర్ట్ చేస్తూ నన్ను కొట్టాడు, కాలుతో నన్ను తన్ని కింద పడేశాడు, నా చెయ్యి పట్టుకొని విరిచేశాడు. నేను వదులు బావా అంటూ ఎంత బ్రతిమిలాడినా కూడా వినలేదు, నన్ను వదలలేదు. అప్పుడు నా చేతికి ఏదో అయ్యింది అనిపించింది. అయినా మీకు తెలియకూడదని నిజం దాచాలి అనుకున్నాను, కానీ నా వల్ల కాలేదు అంటూ చాలా బాధపడతాడు. ఇక వాళ్ళమ్మ ఇదంతా అల్లుడు గారి పనా అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక శివ, బావ తాగినట్టు ఉన్నాడు, వాసన కూడా వచ్చింది అంటూ అబద్ధమైతే చెప్తాడు. ఇక వాళ్ళమ్మ చాలా బాధపడుతుంది. నేను బాలుని సొంత కొడుకులా అనుకున్నాను, కానీ శివని పరాయి వాడిలా చేసి కొట్టాడు. అసలు ఇదెక్కడి న్యాయం? అదే ఇంకొకరు అయ్యుంటే అతని కాలర్ పట్టుకొని మరీ అడిగేదాన్ని, కానీ అల్లుడైపోయాడు. అయినా ఇంత జరిగినా కూడా ఈ విషయం నీకు చెప్పలేదు కదా అంటూ బాధపడుతుంది వాళ్ళమ్మ. అప్పుడు శివ, బావ ఇలా చేశాడు అని చెప్పడం ఇష్టం లేకనే అబద్ధం చెప్పాను, I'm sorry అక్క అని అంటాడు. ఇక చిన్న పిల్లోడైనా కూడా క్షమించమని అడుగుతున్నాడు, కానీ అల్లుడు ఆ మాత్రం ఆలోచన కూడా తనకి రావడం లేదే అంటూ బాధపడుతుంది వల్లమ్మ. అప్పుడు సుమతి, ఏంటక్క బావ ముందులాగా లేడు, చాలా మారిపోయాడు అని చెప్పావు కదా, ఇదేనా మార్పు అంటుంది. ఇక మీనా చాలా బాధపడుతుంది, ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శివ, పోనీలే అక్క, తాగిన మత్తులో ఎవరైనా అలాగే చేస్తారులే, అయినా నా టైం బ్యాడ్ అనుకుంటారులే అంటూ బాలుపై చాడీలు చెప్తాడు. ఇక మీనా చాలా కోపంతో బాలు కోసం వస్తుంది. బాలు అప్పటికే చాలా మందు తాగి తన కారులో పడుకుంటాడు. ఇక రాజేష్ ఆ విషయం దాచిపెట్టాలని చూస్తాడు. అప్పుడు మీనా, అన్నయ్య నేను నీతో మాట్లాడడానికి వచ్చాను అంటుంది. ఇక రాజేష్ ఏ విషయం అంటాడు. అప్పుడు మీనా, ఎందుకన్నయ్య ఇంత జరిగిన కూడా దాచిపెట్టారు? ఆయన మందు తాగి మా తమ్ముడిని ఎందుకు కొట్టాల్సి వచ్చింది? అసలు గొడవ మీదైతే ఆయన ఎందుకు మా తమ్ముని కొట్టాడు? ఇంతవరకు ఆయన చెప్పలేదు, నువ్వు చెప్పలేదు. ఈ గొడవ జరిగినప్పుడు మీరు నాకు ఫోన్ చేస్తే ఇప్పుడు మా తమ్ముడు హాస్పిటల్లో చేరే పరిస్థితి రాకుండా ఉండేది కాదు కదా అంటూ చాలా బాధపడుతుంది. ఇక మీనా మాటలు విని బాలు కారులో నుండి బయటికి వస్తాడు. ఏంటి అంటూ కోపం చేస్తాడు. ఇక మీనా, ఆయన పక్కకు వెళ్ళాడని చెప్పారు కదా, ఇలాగే అన్ని దాచిపెడుతూ ఉంటారా? నన్ను చూడగానే అడగడానికి వచ్చానని మీకు అర్థమైపోయిందా అంటూ రాజేష్ పై కోపం చేస్తుంది మీనా. ఇక బాలు, అసలు నువ్వెందుకు వచ్చావో అది చెప్పు అంటూ కోపం చేస్తాడు. ఇక మీనా, నా తమ్ముని ఎందుకు కొట్టారు అంటూ నిలదీస్తుంది. అప్పుడు బాలు, ఇది చెప్పినవాడు ఎందుకు కొట్టానో అది చెప్పలేదా అంటాడు. ఇక మీనా, వాడు చెప్పిన దానికి మీరు చేసిన దానికి సంబంధమే లేదు అంటుంది. ఇక ఇద్దరి మధ్య చాలా గొడవన జరుగుతుంది. ఇక మీనా, పొద్దున్నే తాగారా అంటుంది. ఇక బాలు, నా ప్రాబ్లమ్స్ నాకున్నాయిలే అందుకే తాగాను అంటాడు. ఇక మీనా, అప్పుడు కూడా ఇలాగే తాగి ఏం చేస్తున్నారో తెలియకుండా మా తమ్ముని కొట్టారా, చిన్న పిల్లోడు అని కూడా మర్చిపోయారా అంటుంది. ఇక బాలు, వాడు చిన్న పిల్లోడు అని నువ్వు అనుకుంటున్నావు, మీ అమ్మ అనుకుంటుంది, కానీ నేను అనుకోవడం లేదు, వాడు చేసే పనులు అస్సలు నచ్చడం లేదు అంటూ కోపం చేస్తాడు. ఇక మీనా, మీకు ఎందుకండి అంత కోపం వచ్చింది, అసలు వాడిని ఎందుకు కొట్టారో నాకు చెప్పండి అంటుంది. ఇక రాజేష్ నిజం చెప్పబోతుంటే బాలు వద్దని చెప్తాడు. ఇక మీనా, నాకు కారణం తెలియాలి, అన్నయ్యను ఎందుకు చెప్పకంటున్నారు అంటుంది. ఇక బాలు, సరే, నా కోపం వచ్చి లాగిపెట్టి ఒక్కటిచ్చాను, వాడు కింద పడిపోయాడు, వాడి చెయ్యి విరుగుతుందని నాకు తెలియదు అంటాడు విటకారంగా. ఇక మీనా, ఎంత తేలిగ్గా చెప్తున్నారండి, వాడు చిన్న పిల్లోడు అని మీకు తెలియదా? మీరు పూర్తిగా మారిపోయారు అని మా అమ్మ మిమ్మల్ని ఎంతో గౌరవంగా చూసుకుంటుంది. కానీ నా తమ్ముడు గుణగాన్ని వెనకేసుకొస్తే మీరు ఇలా చేస్తారా? మేము వాడి మీదే ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్నాం. వాడు పరీక్షలు రాసే టైంలో వాడి చెయ్యి పనికి రాకుండా చేశారు. అసలు వాడు ఒక్క సంవత్సరం పాటు ఖాళీగా ఉండాలి. ఇన్నేళ్ళ మా అమ్మ కష్టమంతా కూడా బూడిదలో పోసినట్టు అయిపోయింది. ఇది పాపం అని మీకు అనిపించట్లేదా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక రాజేష్ నిజం చెప్పాలనుకుంటాడు, కానీ బాలు చెప్పనివ్వడు. అప్పుడు మీనా, మీరిద్దరు నా దగ్గర ఏం దాస్తున్నారు అంటుంది. ఇక బాలు ఏం దాచట్లేదు, నువ్వు వెళ్ళిపో అంటాడు. ఇక మీనా, మీకు నా ముఖం గుర్తుకు రాలేదా? మీలో ఇంత రాక్షసత్వం దాగుందా? సొంత అన్న వేలునే విరిచిన మనిషి మీరు, అలాంటిది నా తమ్ముని చెయ్యి విరగొట్టడంలో వింతేముంది అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక రాజేష్, రై మీనా నేను ఎన్నో మాటలు అంటుందిరా, నిజం చెప్పరా అంటాడు. ఇక బాలు, రై భార్యగా తాను నన్ను అడుగుతుంది, భర్తగా నేను చెప్తున్నాను అంటాడు. ఇక మీనా, మా బతుకులతో ఆడుకుంటే అడిగే దిక్కు ఎవరు లేరని కదా ఇంత దారుణంగా కొట్టారు. అయినా కొట్టండి, మీ కసి తీరా కొట్టండి, ఇప్పుడు నిలదీసినందుకు నన్ను కూడా కొట్టండి, మీకు ఇంకా పగ చల్లారకపోతే నన్ను చంపేయండి అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక బాలు, మీనా అది కాదు అంటుంటే అప్పుడు మీనా, నన్ను అలా పిలవకండి, అసలు మీ మీద నమ్మకం ముక్కలైపోయింది, కష్టం వస్తే నా కుటుంబానికి అండగా ఉంటారు అనుకున్నా, కానీ ఆ భరోసా మొత్తం కూడా పోయిందండి, మాకు ఏ దిక్కు లేదు, మా నాన్నతో పాటే మా ధైర్యం కూడా మొత్తం పోయింది అంటూ ఏడుస్తూ వెళ్ళిపోతుంది మీనా. ఇక రాజేష్, రేయ్ వాడు దొంగతనం చేసి తప్పంతా నీ మీదకి తోసేశారా, అలాంటి వాడి కోసం నిజం దాచిపెట్టి నువ్వెందుకురా మీనా దృష్టిలో చెడ్డవాడిగా మిగిలిపోతున్నావు అంటాడు. ఇక బాలు, రేయ్ మీనా మొదటిసారి నన్ను ఇన్ని మాటలు అన్నదిరా, ఇంతకుముందు గొడవలు పడినా కూడా ఇన్ని మాటలు అనలేదు, నన్ను ఇంతలా అసహించుకోలేదు. కానీ శివగాడు దొంగతనం చేశాడని చెప్తే ఆ విషయం తెలిసి మా అమ్మ మీనాని ప్రశాంతంగా బ్రతకనివ్వదు, వాడి కుటుంబం కూడా మనశ్శాంతిగా బ్రతకదురా. అందుకే బాధ పెట్టి నిజం చెప్పడం కన్నా కోపం తెప్పించే అబద్ధం చెప్పడమే మంచిది అంటాడు బాలు. మరి ఇప్పుడు వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.